ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ 6వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం ఈ యొక్క తులారాశి వారికి ఏ విధమైనటువంటి అంశాలు కనిపిస్తున్నాయి అంటే వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే చాలా కాలంగా ఉన్నటువంటి 2 కోరికలు ఈ రోజు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ కోరికలు ఏంటి, అలాగే తులారాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఏంటంటే ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. ఏదైనా సాధించాలి అనుకుంటే కనుక దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని మనస్తత్వం ఈ తులారాశి వ్యక్తుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన కోసం కృషి చేసి ముందుకు సాగుతూ ఉంటారు. తమ ఆలోచనలను బయటకు చెప్పరు. అలాగే ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా తులారాశి జాతకులు చక్కటి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. అలాగే జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. ప్రజాకర్షణ కూడా ఈ తులారాశి వ్యక్తులకి అధికంగా ఉంటుందనే చెప్పుకోవాలి. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చక్కటి ఫలితాలు సాధిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా చాలా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాలను మార్పు చేసి అభివృద్ధి చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ తులారాశి వారి యొక్క జాతకాన్ని కనుక చూసినట్లయితే వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. అంటే వీరి లోపల ఎన్ని మంచి లక్షణాలు ఉన్నప్పటికీ వీరిని శత్రువులుగా భావించేటటువంటి కొంతమంది వ్యక్తుల వల్ల ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. ఒక సమస్యకి పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. అటువంటి గడ్డు పరిస్థితులు కూడా వీరి యొక్క జాతకంలో ఉంటాయి. నిందలు, ఆరోపణలు బాధిస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసే మీ యొక్క మనస్తత్వం మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకుని వెళ్తుంది. అయితే మీరు ఎప్పుడూ కూడా నిరాశకి లోను కాకుండా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగటం అనేది మీకు ఉత్తమ ఫలితాలను అనుగ్రహిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు ఖచ్చితంగా జాగ్రత్త అయితే పాటించాలి. ఇక తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే 2024వ సంవత్సరం డిసెంబర్ 6వ తేదీ గురువారం యొక్క దినఫలాలు వీరికి చూస్తే కనుక చాలా కాలంగా ఉన్నటువంటి 2 కోరికలు మీకు తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా ఆ కోరికలు మీరు కలిగి ఉన్నారు. అందులో మొదటిది కెరియర్కి సంబంధించి. అంటే కొంతమంది ఉన్నత చదువుల కోసం మంచి సంస్థల్లో ప్రవేశాలు దొరకాలని కోరుకుంటూ ఉంటారు. అలాగే మరికొంతమంది విదేశాలకు వెళ్లాలని, అక్కడ స్థిరపడాలని, అక్కడ ఉద్యోగ అవకాశాలు కానీ వ్యాపార అవకాశాలు కానీ దక్కించుకోవాలని ఈ విధంగా ఆరాటపడుతూ ఉంటారు. ఇక మరికొంతమంది వారి యొక్క క్వాలిఫికేషన్ కి తగినటువంటి ఉద్యోగం దొరకాలని, అలాగే ప్యాకేజ్ విషయంలో కావచ్చు, లేకపోతే పొజిషన్ విషయంలో కావచ్చు, మంచి అవకాశం వారికి రావాలని, ఈ విధంగా ఒక్కొక్కరు కెరియర్ కి సంబంధించి ఒక్కో లక్ష్యాన్ని కలిగి ఉంటారు. మీ జీవితంలో మీకు ఏదైతే చాలా కాలంగా ఉన్నటువంటి లక్ష్యం ఉందో ఆ కోరిక నెరవేరే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అంటే దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. అంటే ఉదాహరణకి చూస్తే కనుక చాలా కాలంగా మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూలకి అటెండ్ అయి ఫలితం కోసం నిరీక్షిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని ఈ రోజు వినబోతున్నారు. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో కోరిక బలంగా ఉంటుంది. అలాగే ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్నటువంటి ఉద్యోగస్తులకి కూడా ఆర్థిక పెరుగుదల అనేది లభించబోతుంది. మొత్తం మీద మీ యొక్క ఉద్యోగ జీవితానికి అలాగే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక బలమైన కోరిక నెరవేరే అవకాశాలు ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజు దినఫలాల్లో అంటే ఈ యొక్క డిసెంబర్ 6వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే మీ జీవితంలో ఈ మధ్య కాలంలో వివాహ సంబంధాల కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది ఈ మధ్య కాలంలో కావచ్చు, మరికొంతమంది చాలా కాలంగా కూడా ప్రయత్నాలు చేస్తున్న వారు ఉండొచ్చు. అయితే మీకు చక్కటి సంబంధం దొరకక, మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి భాగస్వామి దొరకక పెళ్లిని చాలా కాలంగా వాయిదా వేస్తూ వస్తున్నారు. ఒకవేళ ఏదైనా సంబంధం మీకు అన్ని విధాలుగా నచ్చినా కానీ ఎదుటి వ్యక్తుల నుండి మీకు సరైన రెస్పాన్స్ అనేది రావటం లేదు. ఈ విధంగా మీరు చాలా కాలంగా మానసికంగా కృంగిపోతున్నారు. నలుగురిలోకి వెళ్లాలంటే కూడా మీరు భయపడుతున్నారు. అంటే నలుగురు ఏదో ఒక మాట అడుగుతారని, ఎవరో ఒకరు పెళ్లి ప్రస్తావన తీసుకుని వస్తారని చాలా కాలంగా ఇంటి నుండి గడప దాటి బయటికి వెళ్లాలంటేనే మీరు భయపడుతున్నారు. అది అమ్మాయిల విషయంలో కావచ్చు, అబ్బాయిల విషయంలో కావచ్చు జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి తులారాశి వారి యొక్క జీవితంలో కూడా ఈ రోజు దినఫలాల్లో ఒక అద్భుతమైతే మీకు జరగబోతుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరిక నెరవేరే అవకాశాలు, అంటే మీ యొక్క వివాహానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ నైతే ఖచ్చితంగా వినబోతున్నారు. చాలా కాలంగా మీరు ఈ యొక్క ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఇంతవరకు మీకు ఎటువంటి మంచి సంబంధం మీ ముందుకు రాలేదు. కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు వచ్చాయి కాబట్టి మీరు కాంప్రమైజ్ కాలేక ఆ సంబంధాన్ని వదులుకున్నారు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి తులారాశి వ్యక్తులు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మధ్యవర్తుల ద్వారా కానీ మ్యారేజ్ బ్యూరో ద్వారా కానీ ఎటు నుండైనా సరే ఒక సంబంధానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ని మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మీకు ఎటువంటి రిక్వైర్మెంట్స్ తో భాగస్వామి కావాలని మీరు కోరుకుంటున్నారో ఆ విధంగా అన్ని విధాలుగా మీకు ఓకే అనిపించేటటువంటి సంబంధం ఒక దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ అయితే రాబోతుంది. అతి త్వరలో ఆ సంబంధం నిశ్చయమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వివాహానికి సంబంధించి చాలా కాలంగా మీకున్నటువంటి ఒక బలమైన కోరిక నెరవేరుతుంది. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నాలు చేసి వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ వస్తుందో అని ఈ మధ్య కాలంలో మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే ఈ రోజు వారి నుండి మీకు ఆమోదం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా కాలంగా ఉన్నటువంటి 2 కోరికలు తులారాశి వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి. మొదటిది కెరియర్ కి సంబంధించింది, రెండవది వివాహానికి సంబంధించింది. అంటే మీ యొక్క జీవితంలో ఈ విధంగా వివాహం కావచ్చు, లేకపోతే కెరియర్ కావచ్చు, అద్భుతమైన ఫలితాలైతే ఈ రోజు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినటం కానీ, లేకపోతే కనుక త్వరలో ఆ యొక్క అవకాశం కానీ, లేకపోతే ఆ యొక్క గుడ్ న్యూస్ అనేది మీ ఇంట్లో నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో చాలా కాలంగా ఉన్నటువంటి 2 కోరికలు ఈ యొక్క డిసెంబర్ 6వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి జాతకులు హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా ఆ హనుమంతుడి యొక్క అనుగ్రహంతో చేపట్టిన ప్రతి పనిని కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే మీకు తోచినంతలో మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ప్రతి శుక్రవారం రోజు తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించండి. శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి తులారాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది. ముఖ్యంగా 2024వ సంవత్సరం డిసెంబర్ 6వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, చాలా కాలంగా ఉన్నటువంటి ఎటువంటి 2 కోరికలు వారికి తీరబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.